నమస్తే, welcome to Bharat today Telugu news. పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి వారి అభివృద్ధికి తోడ్పాటు అందించడమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయమని mla వేముల వీరేశం అన్నారు. నల్గొండ జిల్లా నకిరేకల్ మండలంలోని మండలాపురం గ్రామంలో 40 ఇందిరమ్మ నూతన గృహాలకు కొబ్బరికాయలు కొట్టి శంకుస్థాపన చేశారు. కార్యక్రమం పురస్కరించుకుని గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు mla వేముల వీరేశానికి పూలమాలలు వేసి స్వాగతం పలికారు. ఫస్ట్ పేజ్ లో ఇందిరమ్మ ఇండ్లు రాని వారికి రెండో ఫేజ్, మూడో ఫేజ్ లో ఇండ్లు ఇచ్చి ఆదుకుంటామని mla తెలిపారు. నకిరేకల్ నియోజకవర్గంలోని ప్రజలందరూ ఈ స్కానింగ్ సెంటర్ ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో గ్రామంలోని ప్రజాప్రతినిధులు, ప్రజలు, ఇందిరమ్మ ఇండ్ల సభ్యులు పాల్గొన్నారు.
జర మంచిగా తయారై వచ్చింది. అవును, గడపార ఎత్తు బాగుంది కదా.
నేను మొన్ననే తీసుకొచ్చిన సార్ ఇల్లు వచ్చినాక ఇస్తాను చెట్టు చూపించి చెప్పే వచ్చిన రాగానే తీసుకొచ్చి నేనే ఇస్తాను, నేను తిరగాల్సిన అవసరం లేదు.
కొట్టు, నువ్వు ఒకటి కొట్టు. ఇగో, ఏం కాదు కొట్టు. అలా తీసుకో అధ్యక్షుడు, నువ్వు ఒకటి కొట్టు. ఫటాఫట్ ఏం కన్నా దా. వేసుకోదాం గారు తీసుకో. బాస్ నెక్స్ట్
కొట్టు, నువ్వు కొట్టు. అగరబత్తులు ముట్టించు. ఉంది లక్ష్మణ్ ఉంటుంది. అన్న ఒక నిమిషం.
కొంచెం మంది మధ్య గుంజి కిందికి పెట్టు తల్లి, కిందికి పెట్టు. కొబ్బరికాయలు వేయాలి. చూడు, అటు చూడు, అటు చూడు, ఇటు చూడు తల్లి. వచ్చిన తర్వాత
ఏడలు కోసినారా?
నువ్వు ఏటెళ్తే వాళ్ళు కోస్తారు. నేను ఇల్లు ఇచ్చిన, నువ్వు ఏటలు కొట్టక్క, నువ్వు ఒకటి కొట్టు. మూడు సార్లు
ఇంకోసారి
ఇప్పుడు నువ్వు లేనిది ఆయన లేడు, ఆయన లేనిది ఇల్లు లేదు. కాబట్టి నువ్వు అదృష్టవంతురాలు అన్న. వారసుడా.
ఆ డోర్ అసలు అవసరం లోపల బాస్.
నువ్వు ఒకటి కొట్టు, వేరే వాడు కొట్టు.
ఏముంది ఆడనే అడుగుతుంది.
ఓకే అన్న, కాగా నీకు పంపిస్తాను. ఎండి గారు రండి సార్, ఇటు రండి.
స్టార్టా?
Okay sir.
Telangana రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి revanth reddy గారు ఈ నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లను కేటాయించడం జరిగింది.
Ramana phone.
ఈ నియోజకవర్గంలో 31,000 మంది వరకు ఇళ్లకు సంబంధించినటువంటి దరఖాస్తులు పెట్టారు.
Raju Raju పైకి పెట్టు, పైకి
గడిచిన 10 సంవత్సరాల్లో ఒక్క ఇందిరమ్మ ఇల్లు
ఎంటీవీ డౌన్ చేయాలి.
గోపి డౌన్ చేయి,
ఇవ్వలేదు కాబట్టి
దిగు కిందికి.
అక్కడక్కడ ఒక 200-300 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు 14 నుంచి 18 వరకు కట్టి అసంపూర్ణంగా ఉన్న వాటిని కూడా పంపిణీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో గత ప్రభుత్వం, గత పాలకులు ఉండటం మూలంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఆనాడు ఇచ్చిన ఇందిరమ్మ ఇండ్లు తప్ప మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు లేవు.
కొంచెం డౌన్ చేయి. గోపి కొంచెం డౌన్ చేయి, కొంచెం డౌన్ చేయండి. అప్పుడు ఎక్కడ పెట్టు, ముందలు పెట్టు,
ఈరోజు మేము మండలాపురంలో 45 ఇండ్లకు ఫౌండేషన్ వేస్తున్నటువంటి సందర్భంలో ఇంకా 30-35 ఇండ్ల అవసరం కూడా ఈ గ్రామంలో ఉన్నది. ఆనాడు ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇండ్ల పెంకులు పోయి వాటి మీద పట్టాలు కప్పుకొని జీవిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇప్పుడు 45 మందికి మేము ఇందిరమ్మ ఇండ్లు ఈరోజు ఫౌండేషన్ వేసినాం. మిగతా ఇంకొక 35-40 మందికి నీడున్నది. అది సెకండ్ విడతలో ఇస్తామని చెప్పేసి కూడా మమ్మల్ని అడిగినటువంటి వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ రావటం జరిగింది. అంటే ఇదంతా కూడా గడిచిన 10 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక 3,000 చొప్పున 13 30,000 ఇండ్లు ఇచ్చేటువంటి అవకాశం ఉండే, అది ఇవ్వలేదు కాబట్టి, ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినటువంటి ఇండ్లు మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanth reddy గారు, హౌసింగ్ మినిస్టరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక అద్భుతమైనటువంటి పద్ధతుల్లో 5 లక్షలతోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం వేగంగా జరుగుతూ ఉంది.
అన్న జర వెనక జరగరా.
ఈ 3,500 ఇండ్లు గ్రౌండ్ కాగానే మరొక 3,500 ఇండ్లు కూడా ఈ నియోజకవర్గానికి తీసుకొచ్చి ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఫస్ట్ విడత, సెకండ్ విడత, థర్డ్ విడత ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పేసి ఇల్లు లేని పేదవాళ్ళందరూ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను.
కొంచెం పైకి లేపు.
మేము మాకు ఇండ్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా అత్త వాళ్ళు ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లలోనే సంసారాలు చేశారు.
చేసినాం.
మాకు కూడా మేము కూడా చేసినాం. మాకు ఇప్పుడు ఇండ్లు మళ్ళీ అదే కాంగ్రెస్ పరిపాలన ద్వారా మాకు ఇండ్లు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
మేము చేయాలి, పిల్లలు చేయాలి
కాబట్టి ఇంకా అభివృద్ధి పొందాలని మేము ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని కోరుతున్నాం.
కోరుతున్నాం.
ఎమ్మెల్యే గారు కూడా.